ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే, వాకిండ్లకు మావాకులు గుచ్చే, అమ్మోరికి ఆకలి గుర్తొచ్చే ఓయా.
శ్రీమాత్రే నమః. భక్తులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడో మేము పలమనేరులో ఉండేటటువంటి మేము ఇక్కడ గంటావూరు కాలనీకి వచ్చి గంగజాతర దీంట్లో ఒక మెంబర్గా పాల్గొనడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు పెద్ద గంగమ్మ గుడిని డెవలప్మెంట్ చేసినారు, అక్కడ డెవలప్మెంట్ అనేది బాగా జరిగింది. ఈసారి నేను ఎన్నో సంవత్సరాలుగా జాతర చూసినాను, ఈసారి బ్రహ్మాండంగా జరిగింది ఆ గంగమ్మ కృపతో. ఎందుకంటే నేను ఏదో మాట చెప్పాలని చెప్పడం లేదు, బ్రహ్మాండంగా శ్రీధర్ ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఎందుకంటే నేను కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా మాట్లాడుతున్నాను. ఎందుకంటే నేను మాట్లాడే విధానమే ఆ విధంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ కమిటీ కూడా ఇంకా డెవలప్ కావాలని చెప్పి కూడా నేను ఆ భగవంతుని వేడుకుంటున్నాను. ఇంకొకటి, ఇక్కడ అత్యంత వైభవంగా 24వ తేదీ చాటు కార్యక్రమం జరుగుతుంది. మరియు 31వ తేదీ వివిధ రకాలైనటువంటి కళాఖండాలను ఈసారి ఇక్కడ తెప్పిస్తున్నాము. కేరళ డ్రమ్స్, తర్వాత వచ్చి ఈ గెరిఘాట్ అని వస్తుంది తమిళనాడు నుండి, అక్కడి నుండి శిరస్సు కార్యక్రమం జరుగుతుంది. 1వ తేదీ అమ్మవారి దివ్య దర్శనం ఉంటుంది. 2వ తేదీ జల్దీ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నా తమ్ముడైనటువంటి మురుగాని ఇక్కడ చైర్మన్ చేయడం జరిగింది. అతని ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంకొకటి, ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ మార్కొండ గారు, మరియు మన బాబన్న గారు, ఆనంద, నెక్స్ట్ మన మహేష్ గారు, తర్వాత వచ్చి మన కుమారు, ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క జాతర కూడా అత్యంత వైభవంగా జరగాలని చెప్పి, ఆ అమ్మవారే ఇప్పుడు వర్షం రూపంలో పడతా ఉంది, ఏమో ఆ అమ్మవారి దయ అంతా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కలకాల కంట నీరు దాచుకుంటూ రాళ్ళ ముళ్ళ బాట నడిచి వస్తున్నది. అలసి పోయి ఎల్లమ్మ మునిరాజు మర్రి చెట్టు నీడ నాగినరమ్మో ఓయమ్మలాల మాయమ్మలాల ఎల్లమ్మ తల్లి.
అమ్మోరికి ఆకలి గుర్తొచ్చే ఓయ్.